టీడీపీ ఎమ్మెల్యేలకు Chandrababu నాయుడు గారు ఒక బిగ్ టాస్క్ ఇచ్చారట, ఒక టార్గెట్ ఇచ్చారట. ఏంటి అంటే మహానాడుని విజయవంతం చెయ్యాలి అనేది ముఖ్యంగా పార్టీ నిర్వహించే కార్యక్రమమే కాకుండా దీంట్లో ప్రభుత్వ సంక్షేమాల తాలూకా ఫలితం కనిపించాలని కూడా ఆయన సూచించారట. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు కొన్ని లక్ష్మణ రేఖలతో పాటు లక్ష్యాలను కూడా నిర్దేశించారు. ప్రధానంగా జన సమీకరణ విషయాన్ని కూడా ఎమ్మెల్యేలు అప్పగించారట. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2000 మందికి తగ్గకుండా జన సమీకరణ చేయాలని సూచించారట. అయితే ఈ ప్రకటన బాగానే ఉన్నా ఎంతమందిని మొబిలైజ్ చేసేందుకు వనరులు లేవు అని చెప్పి చాలామంది మెజార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారట. రమ్మంటాం వస్తారు, కానీ వాళ్ళని తీసుకెళ్లి తీసుకొచ్చేందుకు నానా తిప్పలు పడాలి, ముఖ్యంగా ఖర్చు పెట్టాలి అని ఎమ్మెల్యేలు వాపోతున్నారట. ఇక మంత్రులు మాత్రం ఈ విషయంలో యాక్టివ్గా ఉంటున్నారట. తమ నియోజకవర్గంలో Chandrababu పెట్టిన 2000 టార్గెట్ని మించి 3000 మందిని సమీకరించేలా ప్రయత్నం చేస్తున్నారట. మంత్రి సవిత ఏకంగా 4000 మందిని సమీకరించి 1000 మందిని సైకిల్ యాత్ర రూపంలో మహానాడుకి పంపించారు. ఆమె కూడా సైకిల్ యాత్ర ప్రారంభించారు, సైకిల్ తొక్కారు. అలాగే దెందులూరు ఎమ్మెల్యే 5000 మందిని సమీకరించబోతున్నారట. ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇలాగా కొందరు బాగానే ఉన్నా మరికొందరు మాత్రం మొండికట్టాలుగా ఉన్నారట. చేతిలో రూపాయి ఖర్చు పెట్టేందుకు చాలామంది నాయకులు వెనకాడుతున్నారట. దీంతో స్పాన్సర్లు వెతుక్కుంటున్నారట. మరికొన్ని నియోజకవర్గాల్లో స్వచ్ఛందంగా రావాలని తర్వాత మెయిల్ చేస్తామని చెప్తున్నారట. అంటే ఒక రకంగా ఎమ్మెల్యే స్పందన చిత్రంగానే ఉందని చెప్పాలి. ఇది పార్టీకి మేలు చేయకపోగా మరింత ఇబ్బందిగా మారుస్తుందని చెప్పారు. ఉదాహరణకు తిరువూరులో ఇప్పటివరకు మినీ మహానాడు కూడా నిర్వహించలేదు. ఇక్కడ మొబిలైజేషన్ కూడా చేయట్లేదట. మరి స్వచ్ఛందంగా వస్తారా? అందులోకి తిరువూరు నుంచి కడప రావాలి, వస్తారా అంటే ఓకే, లాస్ట్ మినిట్లో అయితే ఏదో రకంగా చేసేస్తారు, తీసుకొస్తారు ఎంతో కొంతమంది, తీసుకురాకుండా అయితే ఏముండరు. కాకపోతే ఈ ఎక్కడైతే నియోజకవర్గాలు ఈ పరిస్థితి ఉందో అది ఖచ్చితంగా అధిష్టానం దృష్టికి వెళ్తుంది. తర్వాత ఓకే వాళ్ళ మీద ఎలా ఉంటుంది, ఏ రకమైన రియాక్షన్ ఉంటుంది బాబు గారిది అనేది చూడాలి.